ఈ సంక్రాంతికి ఖచ్చితంగా ఒక్కసారి వీటిని ట్రై చేయండి. ఎప్పుడు చేసే చెక్కల్లా కాకుండా ఇలా వెరైటీగా సగ్గుబియ్యం చెక్కలను అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నెల రోజుల పాటు కూడా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం రెండు గ్లాసుల బియ్య పిండిని అయితే తీసుకున్నాను. జల్లించి తీసుకోండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కారాన్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాముని క్రష్ చేసి వేసుకోండి. అలాగే నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు శనగపప్పును యాడ్ చేసుకోండి. పప్పులు అనేవి కాస్త ఎక్కువగా ఉంటాయి, ఇవన్నీ చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగే ఒక గంట ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. సగ్గుబియ్యం అనేది కాస్త ఎక్కువ వేసుకోండి, నాకైతే కొద్దిగా తక్కువ అయ్యాయి. అంతా కూడా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా చూస్తున్నారు కదా, ఇలా బాగా మెదుపుతూ మిక్స్ చేసుకోవాలి. వాటర్ ఏమి ఫస్ట్ యాడ్ చేయకుండా అంతా కూడా బాగా పిండిలో అన్నీ మిక్స్ అవ్వాలి. మనం వేసిన కారం, పప్పులు, సాబుదానా అన్నీ కూడా మిక్స్ అయిన తర్వాత వేడి వేడి నీళ్ళను కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మాత్రమే మిక్స్ చేసుకోండి. ఒకేసారి వేయడం వల్ల పిండి అనేది మెత్తగా అయిపోతుంది కాబట్టి ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ సాఫ్ట్ పిండి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోండి. కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండి అంతా కూడా మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మీకు కావాల్సిన సైజుల్లో చిన్న చిన్నగా ఇలా ముద్దల్లాగా తీసుకోండి. ముద్దలు చిన్న చిన్నగా తీసుకొని రౌండ్గా చేయాల్సిన పని లేదండి. ఇలా చిన్న చిన్నగా తీసి తీసేసుకుంటే సరిపోతుంది. నేను అన్నీ కూడా ఒకేసారి చేసి పెట్టుకున్నాను. పైనుంచి ఒక తడి క్లాత్ని అయితే వేసుకున్నాను ఆరిపోకుండా ఉండడానికి. కొన్ని కొన్ని పక్కన ప్లేట్లోకి తీసుకొని మనం చేసేసుకోవడమే. అందరూ కూడా ప్రెస్సింగ్కి కవర్ ఎలా కడుతున్నారు అని అడుగుతున్నారు కాబట్టి చూపెడుతున్నాను చూడండి. ఇక్కడ పాలిథిన్ కవర్ ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ టైట్గా ముడి వేసుకోవాలి, లేదా రబ్బర్ బ్యాండ్ వేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ కింద ప్రెస్ చేయడానికైతే ఆయిల్ కవర్ని అయితే వేసుకుంటాను. మీ దగ్గర వేరే ఏదైనా కవర్ మందంగా ఉన్న కవర్ అయితే తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా ఆయిల్ని కూడా రెండు వైపులా అప్లై చేయడం వల్ల మనం చేసే చెక్కలు అనేవి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి ఆయిల్ కవర్ నుంచి. చూపిస్తాను చూసేయండి. ఇక్కడ మనం ఒకటి ప్రెస్ చేసాం కదా, చూడండి ఎంత ఈజీగా వస్తుందో. ఆయిల్ అనేది వేయడం అప్లై చేయడం వల్ల మనకు ఈజీగా వచ్చేస్తుంది. నేను ముందుగానే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. ఒకటి వేసిన తర్వాత అది పైకి వచ్చిన తర్వాతే ఇంకోటి వేయండి, లేదంటే అతుక్కుంటాయి. కాబట్టి ఇక్కడ చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో మనం వేసింది పైకి లేసిన తర్వాత మనం వేరేది ప్రెస్ చేసి వేసేసుకోవడమే. ఇలా ఆయిల్కి సరిపడా వేసుకొని రెండు వైపులా కూడా పూర్తిగా బబుల్స్ తగ్గే వరకు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మనకు చాలా రోజుల వరకు నిలవ ఉండాలి కాబట్టి గట్టిగా మనము గోలియడం వల్ల చాలా రోజులు అనేవి నిలవ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, మధ్యలో ఏమాత్రం మెత్తబడకుండా ఉంటాయి. కాబట్టి ఇలా బబుల్స్ అంతా పూర్తిగా తగ్గే వరకు ఉంచి ఆయిల్ నుండి తీసేయడమే. చూసారు కదా, చాలా సింపుల్గా మనం ఈ సగ్గుబియ్యం అప్పాలను అయితే చేసేసుకోవచ్చు, చెక్కలను. మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా like and share and subscribe చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
అలాగే మీరిచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోకుండా వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా thank you. కాబట్టి ఒక లైక్ మాత్రం చేయండి. Thank you for watching.